ఎమ్మెల్యే అందుబాటులో లేడు, మీ ఎమ్మెల్యే అసలు ప్రజలకు ఏం చేస్తున్నాడో తెలియదు, ఏంది అసలు పరిస్థితి? ఉన్నాడా మీ ఎమ్మెల్యే లేడా?
ఎమ్మెల్యే గారు ఉన్నారా లేరనేది ప్రజలు చెప్పాలి. ఓటు వేసి గెలిపించినటువంటి సిర్పూర్ నియోజకవర్గ ప్రజలకు అందరికీ తెలుసు, అందరికీ అందుబాటులో ఉన్నాడు. తప్పకుండా ప్రతిరోజు కాగజ్ నగర్లోనే ఉన్నాడు, అసెంబ్లీలోనే తిరుగుతూ ఉన్నాడు, ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా చూస్తూ ఉన్నారు. రాజకీయంగా ప్రలోభాల కోసం వేరే నాయకులు పార్టీల వారు అనొచ్చు, ఎమ్మెల్యే గారు లేరు లేరు అని. అంటే వాళ్ళు ఎప్పుడు కూడా అపోనెంట్ చేయడానికి, ప్రతిపక్ష పాత్ర పోషించడానికి ప్రయత్నం చేస్తారు తప్ప ఎమ్మెల్యే గారు లేరు అన్నమాట ప్రజలు అనట్లేదు. ప్రజలు ఇవాళ నమ్ముతున్నారు, ఒక మంచి పరిణామం జరిగింది, మేము మంచి వ్యక్తిని, ఒక చదువుకున్నటువంటి విఘ్నుని మేము ఎన్నుకున్నాము, ఆయన వల్ల సిర్పూర్ నియోజకవర్గం అభివృద్ధి పథంలో నడుస్తుంది, అభివృద్ధి జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వం నుండి కూడా చాలా మటుకి నిధులు తీసుకురావడానికి ఎమ్మెల్యే గారు చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. మనమంతా మీడియాలో చూస్తూ ఉన్నాం, ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు, ఇలా వార్తాపత్రికలలో కావచ్చు, సోషల్ మీడియాలో కావచ్చు. ఒక ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఒక పది సార్లు ఢిల్లీకి వెళ్ళడం జరిగింది. ఒక ఎమ్మెల్యేకు ఢిల్లీలో ఏం అవసరం ఉంటుంది అంటే వీళ్ళు అంటున్నారు ఏం అవసరం ఉంటుంది? కాదు బాబు, కేంద్ర ప్రభుత్వం మాది, మాకు కావలసినటువంటి వాళ్ళ ట్రైబల్ వెల్ఫేర్ జిల్లాలలో నూట పద్నాలుగో జిల్లాగా మా కొమరంభీం జిల్లా ఉంది. మొన్న నీతి ఆయోగ్లో కూడా చెప్పడం జరిగింది. చాలా సందర్భాలలో కేంద్ర ప్రభుత్వం కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటా ఉంది. ట్రైబల్ ఎక్కడైతే ఉన్నారో అక్కడ, మా జిల్లా కూడా ట్రైబల్ జిల్లా కాబట్టి ఇక్కడ చాలా మట్టికి నిధులు వస్తూ ఉన్నాయి. సంవత్సరానికి వంద కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం కేటాయిస్తూ ఉంది. దాదాపుగా అందరికీ తెలిసిన విషయం, ఇక్కడ ఉన్నటువంటి పల్లెలలో, గ్రామ పంచాయతీలలో తీసుకుంటే పూర్తిగా కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ ఉన్నది. ఇవాళ కేంద్రం ఇవ్వనటువంటి బడ్జెట్ రాష్ట్ర ప్రభుత్వం కేటాయించడం లేదు. ఇవాళ ప్రజలందరూ తెలుసు, సర్పంచులందరూ తెలుసు సర్పంచుల పరిస్థితి ఏ విధంగా ఉంది అధ్వానంగా. ఇంతకుముందున్న గవర్నమెంట్ ఎట్లా ఉంది, ఇప్పుడున్న గవర్నమెంట్ ఎట్లా ఉన్నది సర్పంచులే చెప్తారు, ఆ గ్రామంలో పనిచేసే ప్రజలే చెప్తారు.
ఒక నిమిషంలో క్లోజ్ చేయండి, టైం అయిపోయింది. ఒక నిమిషంలో క్లోజ్ చేయండి, టైం అయిపోయింది కాబట్టి ఏం చెప్పాలో అది స్పష్టంగా చెప్పండి.
మేము చెప్తా ఉన్నాం, నియోజకవర్గాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేస్తాం. అదే పనిగా మా ఎమ్మెల్యే గారు ఉన్నారు. ప్రభుత్వాన్ని ఒప్పించి కూడా ప్రభుత్వానికి ఇక్కడున్న సమస్యలు తీసుకువెళ్ళడం కూడా ఆయన చాలా విఘ్నుడు, చాలా చాకచక్యంగా పనిచేస్తా ఉన్నారు. ఇవాళ కేంద్ర ప్రభుత్వం నుండి నిధులు వస్తూ ఉన్నాయి. ఇక్కడే ఇంతకుముందు మనం ఉన్నట్టు ఈ ఏరియాలో ఒక ఫోర్ వే లైన్ కూడా అది శాంక్షన్ అయింది, ఏరియల్ సర్వే కూడా జరిగింది. మనం దాన్ని కూడా మనం దృష్టిలో తీసుకోవాలి. ఇక్కడున్న ప్రజలకు ఇన్ని సంవత్సరాలుగా అప్పుడున్న టీఆర్ఎస్ ప్రభుత్వము, ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వము ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయలేదు. గత ఇరవై సంవత్సరాల నుంచి అభివృద్ధి వెనుకబడ్డది, కుంటుపడిపోయిందని ప్రజలు నమ్మిరు కాబట్టి ఇవాళ పాల్వాయి హరీష్ బాబు గారికి ఓటేసి గెలిపించడం జరిగింది. భారతీయ జనతా పార్టీని పూర్తిగా విశ్వసిస్తున్నారు. రేపటి స్థానిక సంస్థల ఎన్నికల విషయానికి వస్తే భారతీయ జనతా పార్టీకి ఒకసారి అవకాశం ఇవ్వాలి. కింది స్థాయి నుండి కూడా పాలకులంతా భారతీయ జనతా పార్టీ నుండి ఉంటే రేపు కేంద్రం నుండి కూడా వచ్చే నిధులు కానీ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన ప్రతి వాటాలో కేంద్రం వాటా ఉంది. కాబట్టి ప్రజలందరూ గ్రమ గమనిస్తా ఉన్నారు. రాజకీయాల వ్యక్తులు రాజకీయాల ప్రలోభాల కోసం మాట్లాడుండొచ్చు, కానీ అది వాస్తవం కాదు, అది ముమ్మాటికి అవాస్తవము. దాన్ని ప్రజలు గమనిస్తా ఉన్నారు. రేపు పూర్తి స్థాయిలో ఈ నియోజకవర్గాన్ని మా నాయకులు ఎమ్మెల్యే గారు హరీష్ బాబు గారు అభివృద్ధి చేస్తారు.
రైట్, ఇది ఇది పరిస్థితి. ఈరోజు మూడు బజార్ల ముచ్చట ప్రధాన అంశాలు ఈ విధంగా ఉన్నాయి. అయితే ఈ అంశంలో మళ్ళీ మూడు బజార్ల ముచ్చటతో రేపు కలుసుకుందాం. ఈరోజు వచ్చిన ప్రధాన అంశాలపై ప్రభుత్వం వెంటనే స్పందించాలి. ముఖ్యంగా జిల్లా కలెక్టర్ దీనిపై స్పందించి వాస్తవికాలు వెంబడే కంప్లీ కంప్లీట్ అయ్యే విధంగా చూడాలి. ముఖ్యంగా విద్యా వైద్యం అంశంలో దృష్టి పెట్టాలని ఆర్టీవీ.